జగనన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే 7 మెడికల్ కాలేజీలు ఇప్పటికే పూర్తయి 10 మెడికల్ కాలేజీలు నిర్మాణంలో ఉన్నాయి. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 10 కాలేజీలు కూడా పీపీపీ ద్వారా మరి ప్రైవేట్ వారికి చేయాలి, దారదత్తం చేయాలని ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్న సందర్భంలో మరి దీన్ని వ్యతిరేకిస్తూ మరి జగనన్న ఇప్పటికే పిలుపునివ్వడం జరిగింది. మరి ఎట్టి పరిస్థితులు కూడా 10 మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వమే టేకప్ చేయాలి, ప్రభుత్వ పరంగానే చేయాలి అనే ఉద్దేశం మీద రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలు చేస్తూ మరి గవర్నర్ గారికి మరి కోటి సంతకాల ద్వారా ఈ 10 ప్రైవేట్ కాలేజీని కూడా మరి ప్రైవేట్ కాలేజ్ చేస్తారు కనుక దాన్ని ప్రభుత్వ పరం చేయాలని చెప్పి ఉద్దేశం మీద ఈ సంతకాల సేకరణ చేయమని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే 2 నెలల నుంచి కూడా నర్సీపట్నం నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేపట్టాం. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మా అదృష్టం ఏంటంటే మా ప్రాంతంలోనే నర్సీపట్నం ప్రాంతంలో మాకవరపాలెం మండలంలో బియ్యపల్లిపాలెం దగ్గర మెడికల్ కాలేజు జగన్ ఇవ్వడం జరిగింది. సుమారుగా 500 కోట్ల రూపాయలతో 630 పడకల హాస్పిటల్ మరి గతంలో మరి శాంక్షన్ చేయడం జరిగింది. మేము చాలా అదృష్టం భావించాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో వేలాది మంది ఒక నర్సీపట్నం నియోజకవర్గమే కాకుండా మరి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మరి ఈ రోజు ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆనాడు 2019 ఎన్నికల ముందు కూడా మేము బహిరంగ సభలో నేను అడిగాను, అన్న ఇక్కడ మాకు కాలేజ్ హాస్పిటల్ ఉంది, 150 పడకల హాస్పిటల్ ఉంది, మెరుగైన వైద్యం కావాలంటే ఏదైనా యాక్సిడెంట్ అయినా ఏదైనా అత్యవసరం అయితే విశాఖపట్నం వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. విశాఖపట్నం 2 గంటల పాటు ప్రయాణం చేస్తే 2 గంటల్లో చాలా మంది చనిపోతున్నారు. కాబట్టి మాకు నర్సీపట్నానికి ఇవ్వాలని చెప్పంటే జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. మరి సంవత్సరంలో సుమారుగా 3 ఫ్లోర్లు వేసాం. మరి దురదృష్టం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరాల కాలంలో ఈ హాస్పిటల్ అలాగే ఉండిపోయింది, నిర్మాణంలోనే ఉండిపోయింది. ఇప్పుడు అది ప్రైవేట్ వారికి దారదత్తం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈ విధంగా చేయడం వల్ల ఎంతో నష్టపోతాం మా ప్రాంతంలో అందరూ కూడా. ఎందుకంటే నిజంగా ఈ జగనన్న ప్రభుత్వంలో ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాన్ని ప్రభుత్వ పరంగానే ఆ మెడికల్ కాలేజ్ కడితే ఈ ప్రాంతంలో ఉన్న వేలాది మంది అందరికీ కూడా ఉచితంగా వైద్యం అందిస్తారు. హాస్పిటల్కి వెళ్తే ఉచిత వైద్యం వస్తుంది, హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా ఆపరేషన్ చేస్తారు, హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా మరి పరీక్షలు చేస్తారు, హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా అవసరమైతే బెడ్లు కూడా ఇస్తారు. అదే ప్రైవేట్గా తీసుకుంటే మరి అక్కడికి కానీ వెళ్తే మరి ఉచితంగా వైద్యం ఉండదు, మరి ఉచితంగా ఆపరేషన్ చేయరు, ఉచితంగా టెస్ట్ చేయరు, ఉచితంగా బెడ్ ఎవరు. ఏదైతే ప్రైవేటు హాస్పిటల్ ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా ఫీజులు వసూలు చేసే కార్యక్రమం. దానివల్ల మా ప్రాంతంలో ఉన్న పేదలందరూ కూడా మరి ఉచితంగా వైద్యం దూరం అవుతుందన్న ఉద్దేశం మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా.